చపాతీలు చేస్తున్నాం. చపాతీలకి గోధుమ పిండిని మంచిగా నానబెట్టి గట్టిగా పిసికి సాఫ్ట్గా తయారు చేసిన పిండిని ఒక్కొక్కటి తీసుకొని ఇలా సాఫ్ట్గా వేసి కొంచెం నూనె, ఆ నూనె వేయడం వల్ల మంచి లేయర్స్ వస్తాయి. అట్లా ఒకటి రెండు రెండు ఫోల్డ్ చేసి నూనె వేసినాం కదా, కొంచెం పైన మళ్ళీ పిండి వేసి దాన్ని ఇట్లా రోలర్తో రోల్ చేస్తూ ఉంటే మంచిగా సాఫ్ట్గా చపాతీలు వస్తాయి, మనం హోటల్లో చేసినట్టుగా. చూసారు కదా ఎంత రౌండ్గా వచ్చినాయో. ఇందాక ట్రయాంగిల్లా ఉండింది, ఇప్పుడు మాత్రం మంచి రౌండ్గా వచ్చింది. అటు ఇటు ఎక్కడైతే పిండి ఎక్కువ తక్కువ చూసుకొని రౌండ్ చేసిన తర్వాత పెనం మంచిగా కాలిన తర్వాత ఇందాక తయారు చేసి పెట్టుకున్న ఏదైతే రొట్టె ఉందో దాన్ని ఇలా వేసి జస్ట్ చూస్తే ఇప్పుడు చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఏం లేదు, పిండి నానబెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసిన. ఇప్పుడు కొంచెం సరాతం అంటారు, మనం తీసుకొని జస్ట్ ఇలా వేస్తుంటే ఆటోమేటిక్గా మంచి స్మూత్ చపాతీలు తయారవుతుంటాయి. చాలా సింపుల్, చూడండి మెల్లగా పొంగుతుంది. అంతే, స్మూత్గా కొంచెం అటు ఇటు తిప్పుతుంటే చుట్టుపక్కల మొత్తం కూడా మంచిగా తయారవుద్ది. ఒక చోట కాకుండా కంప్లీట్గా అన్ని సైడ్లు కరెక్ట్గా కాలి చపాతీ మంచి షేప్కి వస్తుంది. అదిగోండి అంతే, ఇది చపాతీ రెడీ తినడానికి.